ఇక ఆదిలాబాద్ జిల్లాలో సార్ ఈ కళ్యాణ లక్ష్మి కార్డు కూడా మా బీసీలకు రావాల్సిన దాంట్లో ఒక ముసలామెకు పెళ్లి చేసిరు సార్. 65-70 ఏళ్ళ ముసలామె పెళ్లి చేసి చెక్ ఎత్తుకపోయారు సార్ ఒకసారి. ఇట్లా అదో దుర్వినియోగం మళ్ళా సార్. ఇక commission for backward classes and dedicate commission కోసం సార్, అంటే బీసీల లెక్కలు తీయడం కోసము, లేకపోతే బీసీల స్థితిగతులు, బీసీల పట్ల ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే 21 కోట్ల రూపాయలు దానికి కేటాయించి సార్ 3,49,00,000 ఖర్చు పెట్టారు సార్. అంటే ఇక్కడ సార్ సోషల్ సెక్టార్కి వచ్చేసరికి 2,194 కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని బడ్జెట్లో చెప్పి కేవలం 112 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది సార్ ఈ ప్రభుత్వం. ఇక అలాగే sir constructions of Bhavan sir, ఇక మాకు అనేకమైన భవనాలు, కుర్మ భవనము, గొల్ల భవనము, మున్నూరుకా భవనము, ఇట్లా ఎక్కడెక్కడి భవనాలన్నీ గతంలో ఆ ల్యాండ్ అలొకేట్లు చేసినారు సార్. ఆ మూసి పక్క పొంటి ఉండేటి అన్నీ మాయే. ఆ భవనాల కన్స్ట్రక్షన్ కోసం 100 కోట్లు కేటాయిస్తున్నామని బడ్జెట్లో పెట్టింది సార్. ఒక్క రూపాయి ఎందుకు పెట్టలేదు సార్? ఎందుకు ఖర్చు చేయలేదు సార్? ఒక్క రూపాయి కూడా ఎందుకు ఖర్చు చేయలేదు సార్ ఈ ప్రభుత్వం సార్? ఇంకొకటి ఎస్టాబ్లిష్మెంట్స్ అండ్ శాలరీస్ సార్, 143 కోట్ల రూపాయలు దీనికోసం ఖర్చు చేస్తామని 43 కోట్లు సార్. ఇట్లా ఈ ఆర్థిక సంవత్సరంలో 11,405 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని ఈ తెలంగాణ ప్రభుత్వం బీసీలకు హామీ ఇచ్చింది సార్. బడ్జెట్లో 11,405 కోట్లు ఖర్చు చేస్తామన్న ప్రభుత్వం మరొక నెలైతే ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది, ఖర్చు చేసింది కేవలం 2,426 కోట్లు సార్. ఏం సమాధానం చెప్తారు సార్ ఈ ప్రభుత్వం బీసీలకు? ఎక్కడ సార్ ఇక్కడ పేరుకేమో 11,000 కోట్లు పెట్టినాం మనం. అదే కామారెడ్డి డిక్లరేషన్లో ప్రతి ఏడాది 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం బడ్జెట్లో పెడతామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తే కదా సార్ మేమందరం వచ్చి చేరింది. మేము బీసీలమంతా ఎందుకు ఓట్లు వేసినాం సార్ కాంగ్రెస్ పార్టీకి? కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ 20,000 కోట్ల రూపాయలు ప్రతి ఏడాది చొప్పున 5 ఏళ్ల పాటు 1,00,000 కోట్లు ఖర్చు పెడతామన్నారు సార్. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టే ప్రభుత్వం ఇదేనా సార్? ఇట్లనే ఉంటుందా? కేవలం 11,000 కోట్లు, పోయినసారి కూడా 9,000 కోట్లు పెడితే ఆ రోజు గౌరవ సార్ మీరే అవకాశం ఇచ్చినారు, మీరు మాట్లాడండి, మీ వాయిస్ రావాలి అని చెప్పి ఆ రోజు అవకాశం ఇస్తే ఆ బడ్జెట్లో ఖర్చు పెట్టింది లేదు సార్. ఈ బడ్జెట్లో చూస్తే కేవలం ఇంకా దారుణాతి దారుణం సార్. 11,000లో 2,000 కోట్ల సార్ మా కోసం ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం మా కోసమే ఉందా సార్? ఈ ప్రభుత్వం మా సంక్షేమాన్ని ఏమైనా చూస్తా ఉందా సార్? సార్ ఇదొక్క బడ్జెట్ కాదు సార్. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత సార్ కన్నీళ్ళు వస్తాయి సార్. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొన్ననే కుటుంబ సర్వే చేసి తెలంగాణలో బీసీల జనాభా 56.33% ఉందని చెప్పింది సార్. 56.33% ఉందని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ వర్గాల కోసం చేయాల్సినటువంటి ఖర్చు ఎంత చేస్తున్నది ఎంత సార్? సార్ ఇదొక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే మా నీళ్లు మాకు వస్తాయి, మా నిధులు మాకు వస్తాయి, మా నియామకాలు మాకు వస్తాయి అని మీరే కాదు సార్, మీరందరే కాదు సార్ కొట్లాడి మనకు మంచి జరుగుతుంది మన వర్గాలకు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మీరే అందరు కొట్లాడి సార్. ఆ రోజు మనం అందరం పోరాటం చేసినాం. మీరు పార్లమెంటు మెట్ల మీద పడుకొని ఆ రోజు అహోరాత్రులు 48 గంటల పాటు చల్లో వణుకుట తెలంగాణ ఉద్యమాన్ని చేసిరు సార్. నిజంగా మాకు వస్తున్నాయా సార్? 2014 నుంచి 2025 దాకా జరిగినటువంటి బీసీలకు జరిగిన మోసం సార్. 2014-15లో మాకు కేటాయించింది 4,311 కోట్లను కేటాయించారు సార్. ఖర్చు చేసింది 1000 కోట్లు సార్. అంటే ఇక 3,220 కోట్ల రూపాయల సొమ్ము బీసీల సొమ్ము ప్రభుత్వం మిగిలించుకుంది సార్.
మంత్రి గారి ఆన్సర్ తర్వాత నీకు సప్లిమెంటరీ ఇస్తాం.
Sir thank you sir. కోట్లు సార్. అంటే ఇక 3,220 కోట్ల రూపాయల సొమ్ము బీసీల సొమ్ము ప్రభుత్వం మిగిలించుకుంది సార్.
మంత్రి గారి ఆన్సర్ తర్వాత నీకు సప్లిమెంటరీ ఇస్తాం.
Sir thank you sir.
Honourable minister.
గౌరవ సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు సంబంధించి అధ్యక్ష, బలహీన వర్గాలకు సంబంధించి ప్రత్యేకించి 11,000 కోట్ల రూపాయలు కేటాయించినప్పటికీ 2400 కోట్లు ఖర్చు అయిందని చెప్తా ఉన్నారు. కొంత ఖర్చుకు సంబంధించిన విషయం లోపల ఇంకా ప్రభుత్వం వాటి యొక్క అమలుకు సంబంధించినటువంటి జరగాల్సినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది కాక వారు 2-3 ప్రశ్నల్ని వారు మాట్లాడినారు. ఉదాహరణకు విదేశీ విద్యకు సంబంధించి గతంలో ప్రభుత్వం 300 మందికి మాత్రమే ఇస్తూ ఉండే, ఇప్పుడు దాన్ని 700కు పెంచి గత సీజన్ నుంచి 700కు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అందులో పిసిసి మా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు మిగతా క్యాబినెట్ అంతా కూడా మద్దతు ఇవ్వడంతో విదేశీ విద్య ఒక పెట్టుబడి, బలహీన వర్గాలకు సంబంధించి విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించుకొని చాలా బాగుపడతాయి కుటుంబాలు అనేటువంటి ఆలోచనతోటి 300 డబల్ కంటే ఎక్కువగా 700కు చేయడం జరిగిందనే మాట వారికి గౌరవ సభ్యులకు తెలియజేస్తాను. అదేవిధంగా ఎడ్యుకేషన్ సంబంధించి ఇంటిగ్రేటెడ్ ఈరోజు దాదాపు 100 నియోజకవర్గాల్లో 200 కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ గురుకులాలు నిర్మాణం అవుతున్నాయి అధ్యక్ష. అందులో బ్యాక్వర్డ్ క్లాసుకు సంబంధించి కూడా ఒకటి, ఎస్సీ ఎస్టీ మైనార్టీకి ఒకటి. ఆ విధంగా దాదాపు 200 కోట్ల అంటే ప్రతి 50 కోట్ల ఒక బ్యాక్వర్డ్ క్లాస్కి వచ్చినట్టయితే 100 చొప్పున 5,000 కోట్ల పైన బ్యాక్వర్డ్ క్లాసుకు సంబంధించినటువంటి మరి హాస్టల్ నిర్మాణం జరుగుతూ ఉన్నది. అదే కాక బీసీ కార్పొరేషన్లు కానీ బీసీ కులవృత్తులకు సంబంధించి వాస్తవంగా ప్రభుత్వం ఒక మంచి ప్రణాళిక తీసుకొని రాజీవ్ యువ వికాసం కింద ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. కొన్ని కారణాల వల్ల దాని కొంత అప్లికేషన్ల ప్రక్రియ జరిగిన తర్వాత ఆగిన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఆన్లైన్ అప్లికేషన్లు వచ్చినాయి. క్షేత్రస్థాయిలో వాటికి సంబంధించినటువంటి బ్యాక్వర్డ్ క్లాస్కు లాభం చేయాలి, న్యాయం చేయాలనే ఆలోచనతోటి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది. కొంత గత ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ఆర్థిక సంక్షోభాన్ని నేను ఇప్పుడు మళ్ళీ అది కారణం అని చెప్పడం లేదు, కానీ గతంలో వాళ్ళు 10 సంవత్సరాల్లో కూడా 2400 కోట్లు చేరినటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళ 10 సంవత్సరాలు లెక్క తీస్తే మొత్తంగా చెప్పారు, మీరు చెప్పారు, మేము కూడా చెప్పాలి, మనం కూడా చెప్పాలి. 10 సంవత్సరాల్లో చేయనటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని అయినా మనం ఇంకా చేయాలి. నేను గౌరవ సభ్యునికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మొన్న కూడా సభలో మనకు చర్చ వచ్చిన రోజు తప్పకుండా తమరికి విజ్ఞప్తి చేసినాం. గౌరవ కౌన్సిల్ చైర్మన్గా ఒకసారి అటు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేసినాం. ప్రభుత్వం తరఫునే తొందరలోనే ఒక బలహీన వర్గాల ప్రజాప్రతినిధులు సమావేశం ఏర్పాటు చేసి అందులో తీసుకోవాల్సినటువంటి చర్యలు, కేటాయించబడ్డ బడ్జెటు, ఖర్చు అవుతున్నటువంటి పద్ధతి, ఇంకా ఖర్చు చేయాల్సినటువంటి అవసరాలు, ఇంకా తీసుకోవాల్సినటువంటి కార్యాచరణకు సంబంధించి తప్పకుండా ఒక ప్రణాళిక తీసుకుంటాం. నేను మళ్ళొకసారి కూడా చెప్తాను, నేను ఒక బేసికల్లీ కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి ఛాంపియన్. సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి విధానం ప్రభుత్వంలో ఇంక్లూజివ్నెస్గా మాది పార్ట్ ఆఫ్ పార్షల్గా మేము దాన్ని తీసుకొని పోతాం. ఎక్కడ కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి, బ్యాక్వర్డ్ క్లాస్కు అన్యాయం జరిగేటువంటి పరిస్థితి రానివ్వం. మా ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా సానుకూలంగా అటువంటి అంశం తీసుకెళ్ళినప్పుడు అలా పాజిటివ్గా రెస్పాన్స్ అవుతారు. కళ్యాణ లక్ష్మికి సంబంధించి చెప్తా ఉన్నాను, మేము కళ్యాణ లక్ష్మిని కూడా అనేక సందర్భాల్లో మేము ప్రభుత్వం తరఫున జీరో కేసు అంటే పెళ్లి చేసుకొని అప్లికేషన్ వచ్చిందంటే అది బడ్జెట్లో కేటాయిస్తే పెళ్లి చేసుకోకపోతే కూడా పైసలు ఇచ్చే కేసు, అది స్కీమ్ కాదు అధ్యక్ష. మీ దగ్గర కూడా గౌరవ శాసనసభ్యులు సంతకాలు పెట్టి పంపిన తర్వాత ఒక నిమిషం కూడా ఆలస్యం లేకుండా, పెండింగ్ అనేది లేకుండా కళ్యాణ లక్ష్మి గ్రీన్ ఛానల్ ద్వారా పేమెంట్ జరుగుతుంది అధ్యక్ష. నేను మొన్న కూడా మా అధికారులు వచ్చి కొంత అప్లికేషన్ ప్రాసెస్లో జిల్లా అధికారులు, నేను మీ ద్వారా కూడా కోరుతాను, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడే వేదిక సభలో ఉన్నారు. జిల్లా యంత్రాంగం కొంత ప్రతిపాదనలు పంపడంలో ఏమైనా జాప్యం జరుగుతుండొచ్చు. శాసనసభ్యుల సంతకాలతోటి అక్కడ రెవెన్యూ అధికారుల వెరిఫికేషన్ తర్వాత పంపినట్టయితే గ్రీన్ ఛానల్ ద్వారా పేమెంట్ అవుతుంది. కళ్యాణ లక్ష్మికి సంబంధించిన కేటాయించిన బడ్జెట్లో ఎక్కడ జాప్యం లేదు అనేటువంటి మాట మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తాను. ఇంకా కాటమయ్యకు సంబంధించి కూడా చాలా కిట్స్ ఇచ్చినాం, వాటికి సంబంధించిన ప్రాసెస్ జరుగుతూ ఉంది, అది తయారవుతూ ఉన్నాయి. 10,000 చొప్పున ఒక చొప్పున కిట్టు ఇచ్చుకుంటూ వెళ్తా ఉన్నాం అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ, తప్పకుండా మరొకసారి నేను మిమ్మల్ని గౌరవ సభ ద్వారా బలహీన వర్గాలకు సంబంధించిన అంశం లోపల ఈ ప్రభుత్వం పూర్తిగా అందుకోసమే ఇవాళ కుల సర్వే చేసింది. కుల సర్వే ప్రకారంగా ఒక దానికి ఎక్స్పర్ట్ కమిటీ వేయడం జరిగింది. ఆ ఎక్స్పర్ట్ కమిటీ నివేదిక మీద కూడా చాలాసార్లు సందర్భాల లోపల సమావేశాలు ఏర్పరచుకున్నాం. ఒక ప్రణాళిక తయారు చేస్తాం. ఏ విధంగా ఏ స్కీమ్లా ఎవరిని మనం ఆ కమ్యూనిటీ బ్యాక్వర్డ్గా ఎట్లా ఉన్నారు, ఎట్లా తీసుకురావచ్చు అనేది చూసినాం. అందులో కూడా అన్నింటికీ మూలం విద్యనే. విద్య ఉన్నట్టయితే కులాలకు అతీతంగా ఎదిగగలిగేటువంటి సందర్భం ఉంది కాబట్టి విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే విధంగా గురుకులాలను పటిష్టవంతం చేయడం కావచ్చు, గురుకులాలకు సంబంధించినటువంటి మెనూను ఛార్జెస్ పెంచడం కావచ్చు, వాళ్ళకు పేమెంట్ కూడా గతంలో చాలా కాలంగా పెండింగ్ ఉండి బిల్డింగుల కిరాయి కట్టకపోతే బిల్డింగులు ఖాళీ చేసేటువంటి పరిస్థితి ఉండే అధ్యక్ష. దాని నుంచి ఈరోజు పేమెంట్ ఎప్పటికప్పటికి క్వార్టర్లీ క్లియర్ చేసుకుంటూ ఎక్కడ కూడా ఆపరేషనల్ ఇబ్బంది లేకుండా అడిషనల్ కొంత ఇన్వెస్ట్మెంట్, అడిషనల్ అదర్ స్కీమ్స్కు సంబంధించి అంటే స్కిల్ డెవలప్మెంటో లేకపోతే లోనింగో లేకపోతే వాళ్ళకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ఇష్యూలో కొంత ఉండొచ్చు. కానీ అది కూడా రాజీవ్ వికాసం ద్వారా మేము ఆ రోజు పరిష్కారం అయితే అనుకున్నాం. కొంత జాప్యం జరిగినా తప్పకుండా మరొక్కసారి మీ ద్వారా గౌరవ సభ్యులకు అందరికీ కూడా తెలియజేస్తాను, ఈ ప్రభుత్వం బలహీన వర్గాల అభివృద్ధికి కట్టుబడి ఉంది. దానికి సంబంధించి త్వరలోనే ఒక బలహీన వర్గాల ప్రజాప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం పక్షాన తప్పకుండా ఒక దిశానిర్దేశం తీసుకొని భవిష్యత్తు కార్యాచరణ తీసుకొని దానికి అనుగుణంగా ఇప్పుడు కేటాయించిన బడ్జెట్లో ఖర్చు, రాబోయే బడ్జెట్లో కేటాయించడానికి తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి కూడా తప్పకుండా గౌరవ సభ్యుల సలహా సూచనలు తీసుకొని ముందుకు పోతాం. ఎక్కడ కూడా ఏ అంశం లోపల కూడా అటు హాస్టల్స్కి సంబంధించినటువంటి ఫుడ్ కాంప్రమైజ్ కాకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ జరుగుతోంది. మిగతా అన్ని పేమెంట్స్ విషయంలో కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో ఎక్కడ ఇబ్బంది లేకుండా ముందుకు పోయే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వెల్ఫేర్కు సంబంధించిన విషయం లోపల స్పెషల్ కన్సన్ట్రేషన్ ఉంది అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా సభ్యులకు తెలియజేస్తాను.
Honourable member, short short question.
Sir ప్రభుత్వం బలహీన వర్గాల సంక్షేమం కోసం కట్టుబడి ఉంది అని చెప్తా ఉన్నారు సార్. మేము చెప్తుంది ఆ కట్లు ఇప్పుకుంటే కదా సార్ మా దగ్గరికి ఏమన్నా వచ్చేది, మీరు కట్టుకుంటే మాకు వచ్చేది ఏం లేదు. మంత్రి గారు దయచేసి మీరు చెప్పండి సార్, ఈ లెక్కలు చూసిన తర్వాత మీకు ఏమైనా గుండె తరకపోతలేదా సార్? ఈ బడ్జెట్లో బీసీలకు పెట్టిన లెక్కలు చూసిన తర్వాత గుండె తరకపోతలేదా సార్? వీళ్ళొక్కరే కాదు సార్, మా బీసీలకు అన్యాయం చేస్తే మా ఎంబీసీల పరిస్థితి అయితే ఇంకా ఘోరం సార్. 1000 కోట్ల రూపాయలు ఎంబీసీలకు కేటాయించి 4 కోట్లు ఖర్చు పెట్టింది సార్. ఇంకా గత ప్రభుత్వం సార్, మరి తెలంగాణ రాష్ట్రం వచ్చి మేము ఏం చేసుకోవాలి సార్?
మా కోసం రాలేదా సార్? ఈ రాష్ట్రంలో మేము పౌరులం కాదా? 100కి 56.33% ఉన్నారు బీసీలని ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు లెక్క చెప్పినప్పుడు మరి మా బడ్జెట్ ఏది, మా ఖర్చు ఏది, మా లెక్క ఏది సార్? ఒక్కసారి సార్ 2014-15 నుంచి సార్ తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి జరిగిన మోసం ఒక్క రెండు ముచ్చట్లు చెప్తాను సార్. 2014-15లో సార్ 4,311 కోట్ల రూపాయలు కేటాయించారు సార్. ఖర్చు చేసింది 1,090 కోట్లు. దాంట్లో సార్ దాదాపుగా ఒక 74.7% నిధులు మిగిల్చుకున్నారు సార్ దాంట్లో కూడా. ఇక 2015-16లో సార్ 78% నిధులు మిగిల్చుకున్నారు సార్, ఖర్చు పెట్టలే. కేవలం 4,897 కోట్లు కేటాయిస్తే 1,073 కోట్లు ఖర్చు చేసిరు సార్. 3,823 కోట్ల రూపాయలు మిగిల్చుకుంది సార్ గవర్నమెంట్ బీసీలది. అలాగే 2016-17లో సార్ 4,622 కోట్ల రూపాయలు బీసీ సంక్షేమం కోసం కేటాయించి 1,930 కోట్ల రూపాయలు మిగిల్చుకుంది సార్. అంటే 41% నిధులను మిగిల్చుకుంది గవర్నమెంట్ అప్పట్లో. 2017-18లో సార్ 5,070 కోట్ల రూపాయలు బీసీల సంక్షేమం కోసం మేము ఖర్చు పెడతామని బడ్జెట్లో పెట్టి 2,204 కోట్ల రూపాయలు మిగిల్చుకుంది సార్ మా సొమ్ము గవర్నమెంట్. అలాగే 2018-19లో 5,764 కోట్ల రూపాయలు మేము ఖర్చు పెడుతున్నాం బీసీల కోసమని బడ్జెట్లో చెప్పి 2,220 కోట్ల రూపాయలు మిగిల్చుకుంది సార్ ఈ ప్రభుత్వం. 2000 సార్ ప్రభుత్వం మీన్స్ ప్రభుత్వం is a continuous process sir. అది వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరైనా సరే రెండు, కానీ మేము కూడా కంటిన్యూస్ ప్రాసెస్ సార్ బీసీలం. ఇక్కడ 2018-19లో సార్ 5,764 కోట్లు ఖర్చు పెడతామని 2,220 కోట్లు మిగుల్చుకున్నారు సార్. 2020-21లో సార్ 4,429 కోట్ల రూపాయలు బీసీల కోసం ఖర్చు పెడతామని కేవలం 2,900 కోట్లు ఖర్చు పెట్టి 1,448 కోట్ల రూపాయలు మిగిల్చుకుంది సార్. ఇది చరిత్ర సార్. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే బీసీలకు జరిగినటువంటి నష్టం సార్ ఇది. ఏర్పాటైన తర్వాత సార్ మాకు 2014 నుంచి 20 వరకు మొత్తం కేటాయించిన సార్ దాదాపుగా ఒక 7 ఏళ్ల పాటు కేటాయించిన బడ్జెట్ 29,094 కోట్ల 3 లక్షలు కేటాయించారు సార్. దీంట్లో ఖర్చు చేసింది 14,245 కోట్ల రూపాయలు ఖర్చు చేసిరు సార్. మిగుల్చుకున్న సొమ్ము సార్ మా బీసీలది, మా కుమ్మరోళ్ళది, మా మాలోళ్ళది, మా మంగళోళ్ళది, మా సాకలోళ్ళది, మా ప్రజల సొమ్ము ఈ ప్రభుత్వం మిగిల్చుకుంది. 14,800 కోట్ల రూపాయల సొమ్ము మా సొమ్ము మిగిల్చుకుంది సార్ ఈ ప్రభుత్వము. మా కుండలు చేసే కుమ్మరోళ్ళని చూడండి సార్, మా పేద వర్గాలను చూడండి సార్. మా పేద వర్గాల 51% సార్ 2014 నుంచి 2021 వరకు 51% నిధులను, ఈ బీసీల నిధులను ప్రభుత్వం మిగిల్చుకొని తింటా ఉంది సార్. మా సొమ్ము తింటా ఉంది ప్రభుత్వం సార్.
Okay okay
sir ఒక కంక్లూజన్ చేస్తా సార్. ఇక్కడ సార్ ఇంకా విషయం ఏంటంటే సార్, మరి మేము బీసీలం సార్. ఈ తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్లో జమ అవుతున్నటువంటి ప్రతి పైసలో 56.33% మేము వాటా సార్, మేము జమ చేస్తా ఉన్నాం సార్. ఇక్కడ సార్ మేము జమ చేస్తున్నటువంటి సొమ్ము ఒకసారి చూస్తే సార్ 2014-15లో సార్ మేము ఈ రాష్ట్ర ఖజానాకు ఒక్క రోజుకి గౌరవ మంత్రి గారు వినాలే సార్, మంత్రి గారు సార్ సార్ ఇవాళ దయచేసి సార్, మాది సార్ పేదవారు 50% ప్రజల అంశం సార్.
ప్లీజ్ ఇంకా మెంబర్స్ ఉన్నారు
మంత్రి గారు 2014-15లో 157 రూపాయలు సార్, ఒక్క రోజుకు 157 రూపాయలు బీసీలను జమ చేసినాం సార్ ఒక్కొక్కరం బడ్జెట్లో. కానీ 2014-15లో బీసీలకు ఈ ప్రభుత్వం ఇచ్చింది 1.5 రూపాయలు సార్, ఒక రోజుకి 1.5 రూపాయలు. యాదగిరి గుట్ట మెట్ల కాడ ఒక బిచ్చపోడు కూడా తీసుకోడు సార్ ఈ సొమ్ము, ఆ గది ఖర్చు పెట్టింది సార్. అలాగే సార్ 2015-16లో 181 రూపాయల చొప్పున రోజుకు 181 పన్నులు ఇతరత్రాల రూపంలో బీసీలము రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో జమ చేస్తా ఉన్నాం సార్.
మల్లన్న గారు,
ఎస్ సార్, కంక్లూడ్ చేస్తున్నాం
ఇది question hour
sir, question hour sir. ఆ తర్వాత కూడా ప్రభుత్వం నుంచి సార్ ఈ ప్రభుత్వం ఇచ్చిన లెక్కలు చూస్తే సార్ మీరు కూడా ఈ లెక్కలు చూస్తే మీకు కూడా బాధ అనిపిస్తుంది సార్. ఎందుకంటే మీరు కూడా మా వర్గాల గురించి ఆలోచించేటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి మీరు ఉన్నారు కాబట్టి సాధ్యపడుతుంది సార్ నేను మాట్లాడుకోవడానికి. సార్ 2015-16లో సార్ 2015-16లో 181 రూపాయల చొప్పున ఒక్కొక్క బీసీలను ప్రభుత్వ ఖజానాలో జమ చేసినాం. జమ చేస్తే సార్ మా బీసీలకు 1 రూపాయి 49 పైసలు ఇచ్చింది సార్. అంటే ఇట్లా చూస్తే సార్ 4 రూపాయలు 2 రూపాయలు ఒక్కొక్క రోజుకు 3 రూపాయలు మా బీసీలకు ఈ ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంటే ఈ ప్రభుత్వం మా బీసీల దగ్గర ఒక్కొక్క రోజుకు వసూలు చేస్తుంది 234, 204, 272, 181. సార్ నేను ఒకటి అడుగుతా సార్, మేము పన్నులు కట్టడానికి ఉన్నామా సార్? ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మేము పన్నులు కట్టడం కేవలం ప్రభుత్వాన్ని నడిపించడానికి పన్నులు కట్టేటువంటి బానిసలమా మేమంతా? నేను క్లియర్గా అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం మా ప్రజలకు 56.33% ఉన్నటువంటి ప్రజలకు ఏం సమాధానం చెప్తారు సార్? ఈ బడ్జెట్ లెక్కలతోటి ఇంకో నెలలో అయిపోతున్న బడ్జెట్కు 9,000 కోట్ల రూపాయలు ఎట్లా ఖర్చు చేస్తుందో ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి సార్. లేదంటే ప్రజలకు క్షమాపణ చెప్పాలి సార్. అలాగే సార్ ఇవాళ మాకు ఎస్సీ ఎస్టీలకు ఉన్నట్టు బీసీలకు సప్లాన్ ఉంటే సార్ మాకు ఈ బాధ ఉండకపోయేది సార్. ఇవాళ ఖర్చు చేయకపోతే వచ్చే ఏడాది క్యారీ ఫార్వర్డ్ చేస్తారు అనుకుంటున్నాను. నేను చెప్తా ఉన్నా సార్ ప్రభుత్వానికి, మాకు కూడా కామారెడ్డి మేనిఫెస్టోలో పెట్టినట్టుగా బీసీ సప్లాన్ అమలు చేస్తారా చెయ్యారా? 2 ఏళ్ల కాలం గడిచిపోయింది. మీ ప్రభుత్వం వైఖరి తెలియజేయండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.